హాయ్ అండి, భూలక్ష్మి రెసిపీస్లో ఈరోజు Bihari style fish curry చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడు మీకు అర్థమవుద్దండి నేను fish కర్రీని ఎలా చేశానో. ఇప్పుడు fish ని మ్యారినేషన్ అయితే చేసుకుందామండి. నేను హాఫ్ కేజీ fish ని తీసుకొని సాల్ట్ వేసుకొని 2-3 సార్లు మంచిగా వాష్ చేసుకున్నానండి. నేను fish ని అయితే ఇలాంటి ముక్కలను అయితే కట్ చేయించుకున్నాను. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, కొద్దిగా సాల్ట్ అండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మరసాన్ని అయితే కొద్దిగా పిండి వేసుకోండి. ఇప్పుడు ముక్కలకి మసాలా మంచిగా పట్టేలా కలిపేసుకోండి. చూడండి, ఇలా కలిపేసుకున్నప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వనివ్వండి. ఇప్పుడు మసాలాను అయితే ప్రిపేర్ చేయించుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో స్పూన్నర ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి, ఒక స్పూన్నర సరుసు అండి, కొద్దిగా వెల్లుల్లి, కొద్దిగా అల్లం ముక్కలండి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకోండి, అందులోనే కొద్దిగా చింతపండు అండి, 3 టమాటాలు అండి కట్ చేసుకుని వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోండి, అందులోనే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఇలా fish ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా పూర్తిగా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాతనే రెండో సైడ్ తిప్పి ఫ్రై చేసుకోండి. అప్పుడు fish ఇరిగిపోకుండా భలే వస్తాయండి. చూడండి, రెండో వైపు కూడా పూర్తిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, రెండో వైపు కూడా పూర్తిగా ఫ్రై అయింది కదండి. చేప తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అన్ని చేప ముక్కలు కూడా అలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. అందులోనే కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మిక్సీ పట్టిన మసాలాను కూడా వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని కూడా వేసుకోండి. వేసుకొని మసాలా మంచి ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. చూడండి, మసాలా మొత్తం ఇలా ఫ్రై అవ్వాలండి. అందులోనే మిక్సీ పట్టిన టమాటా ప్యూరీ వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేయండి. ఇప్పుడు వాటర్ మొత్తం దగ్గర పడుద్దండి, ఆయిల్ సపరేట్ అవుద్ది. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదండి. అందులోనే కొద్దిగా కరివేపాకండి వేసుకొని కలిపేసుకోండి.
రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. చూడండి, మసాలాని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అందులోనే కొద్దిగా fish మసాలాని యాడ్ చేసుకోండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వాటర్ని యాడ్ చేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేయండి. ఇప్పుడు మసాలా కొద్దిగా బాయిల్ అవ్వాలండి. చూడండి, మసాలా బాయిల్ అయింది కదండి. అందులోనే ఫ్రై చేసిన fish ని యాడ్ చేసుకోండి. చేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, 5 నిమిషాల తర్వాత చూస్తే fish curry అయితే రెడీ అండి. పైనుంచి గార్నిషింగ్ కోసం కసూరి మేతి నేనైతే యాడ్ చేస్తున్నానండి. మీరు కొత్తిమీర ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన fish curry అయితే రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.